మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ పరమార్థ విచారణ ఒకటి. దేహియో బీజము వృక్షము దేహంబని శృతులు బల్క తెలియరదేమో, మోహంబు విడువలేకను దేహిని నిజమనుచునమ్మ దేహమేమోరా. దేహి దేహమొకటే దెలయమూరా, దేహముండిన దేహి దేహితో దేహము, దేహముండిన దేహి దేహితో దేహము, అహంబనుచు బల్కు ఊహ వేరని చెప్పు, ఊహ జగముల వృక్ష బీజములీ మహిని విడదీసి జూపుము, మోహమిందుకు మూలమెవ్వరు జోహు కుమ్మని చేరు గురుదరి దేహమేమోరా. దేహి దేహమొకటే దెలయుమోరా.
జయ గురు శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తి ఆరి సద్గురు ప్రభు మహారాజుకి జై. గురుదేవ. పరమార్థ విచారణ. దేహ్య బీజము వృక్షము దేహంబని శృతులు బల్క తెలియరదేమో, మోహంబు విడువలేకను దేహిని నిజ మనసు నమ్మ దేహమేమౌరా. దేహి దేహమొకటే తెలియమోరా, దేహముండిన దేహి దేహితో దేహము అహంబనుచో బల్కో ఊహ వేరని చెప్పు. ఊహ జగముల వృక్ష బీజములీ మహిని విడదీసి చూపుము, మోహమిందుకు మూలమెవ్వరు జోహ కుంభుని చేరి గురుదరి దేహమేమౌరా. దేహి దేహమొకటే తెలియమోరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ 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 కూరాకుల సరస్వతీ దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితంపైన వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి మిత్ర కందార్థ దరువులలో ఈరోజు నుండి మనం పరమార్థ విచారణ, దీనిలో మొత్తం మూడు మిత్రకందార్థములు ఉంటాయి. అసలు ఏంటి పరమార్థ విచారణ అంటే? పరమార్థము అంటే యథార్థముగా ఏదైతే ఉన్నదో దాని యొక్క విచారణ. అంటే ఉన్న రూపు ఏదైతే ఉన్నదో దాని విచారణ. ఇది సుస్పష్టంగా తెలిసినప్పుడు మాత్రమే పరిపూర్ణ బోధ గురుదేవుని ద్వారా మనకు అవగతమవుతుంది. ఏమంటున్నారంటే దుర్గానంద పంచదశి స్వాముల వారు, దేహియే బీజము వృక్షము దేహంబని శృతులు బల్క తెలియరదేమో. బీజము ఏమై ఉన్నది? దేహి అయి ఉన్నది. అంటే నాలో ఉన్న సర్వసాక్షి అయిన చైతన్య రూపము ఏదైతే ఉన్నదో అది బీజం. మరి వృక్షమేది? ఈ దేహము. అంటే ఏ దేహం? ఈ మాంసమయమైనటువంటి దేహం కాదది. గుర్తు ఎరిగేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దేహమే వృక్షమని శృతులు బల్క తెలియరదేమో అని ఏం చెప్తున్నాయి మనకు? జ్ఞానాన్ని మనకు సముపార్జించినటువంటి ఋష్యాదులైనటువంటి వారు వారి యొక్క దృష్టితో దర్శించినటువంటి ఆ ద్రష్టలు అందజేసినటువంటి శృతులు అంటే వేదములు. ఈ నాలుగు వేదములు కూడా దేహి అనేది బీజమని, వృక్షము అనేదే దేహమని తెలియజేశాయి. అయితే ఈ బీజము వృక్షము ఒకదానిని వీడి ఒకటి లేదు, ఒకదానిని వీడినట్లయితే ఇంకోటి లేదు. విత్తనము లేనిదే చెట్టు కానీ, చెట్టు లేనిదే విత్తనము కానీ అవి వీలు కాదు. తెలియరదేమో మోహంబు విడువలేకను దేహిని నిజమనుచునమ్మా దేహమే మౌరా దేహి దేహ మొకటే తెలియుమురా. మోహంబు విడువలేకను, అజ్ఞాన అంధకారంతో మోహం విడువలేక, దేని మోహం విడువలేక, నేను అనబడేటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో దాని మోహాన్ని విడువలేక ఈ దేహిని నిజమంటున్నారు. అంటే చైతన్య రూపమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో అది శాశ్వతమనేటువంటి భావన, అలాంటి భ్రమతో ఉన్నారు. అలా అయితే దేహం ఏమవుతుంది? దేహము ఉన్నంతసేపే దేహి, దేహి ఉంటేనే దేహం. దేహి దేహం ఒకటే తెలియమురా అంటున్నారు దుర్గానంద పంచదశి స్వాముల వారు. ఇంకా ఏమంటున్నారంటే దేహముండిన దేహి దేహితో దేహము అహంబనుచ్చు బల్కు ఊహ వేరని చెప్పు. దేహం ఉన్నట్లయితే దేహి, దేహి ఉన్నట్లయితేనే దేహం. ఒకదానిని వీడి బెల్లమును వీడి తీపి, తీపిని వీడి బెల్లము, పుష్పమును వీడి తావి, తావిని వీడి పుష్పము ఎలా లేవో తద్విధానంగానే ఇవి ఒకదానిని విడచి మరొకటి దానికి మనుగడ లేదు. ఈ నేను మేనుల ద్వయం రెండు ఒక్కటే. అయితే ఈ దేహితో దేహము అహంబనుచు బల్కు ఊహ వేరని చెప్పు, కుదురుతుందా? కుదరదు. అహం బ్రహ్మస్మి అనేటువంటిదేదో అది వేరుగా ఉన్నదా? లేదు.
వేరని చెప్పు. ఊహ జగముల వృక్ష బీజము లీమహిని విడదీసి చూపుము, మోహమెందుకు మూలమెవ్వరు జో హుకుంబని జేరు గురుదరి. ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాముల వారి పద ప్రయోగం జో హుకుం అంటే ఏంటి? ప్రభు అయినటువంటి వారిని ఆజ్ఞాపించమని వేడేటువంటిది ఏదైతే ఉన్నదో అది జో హుకుం. అంటే బానిస వలె ప్రవర్తించేటువంటి తీరు. ఇక్కడ శిష్యుడు గురువు దగ్గర జోహు జో హుకుమ్మని ఎప్పుడైతే శరణు వేడతాడో అప్పుడు మాత్రమే గురుదేవులు ఉన్న విషయాన్ని ప్రస్ఫుటంగా అందచేయగలరు. మనలో అహంకారం ఉన్నప్పుడు మనకు సరైనటువంటి బోధ ఏనాటికి కూడా అందదు, అందుటకు వీలు కాదు. అందుకే అంటున్నారు ఊహ జగము వృక్ష బీజము ఈ మహిని విడదీసి చూపు అంటున్నారు. ఎవరి వల్ల సాధ్యం కాదు. కారణం ఏంటంటే ఊహ అనేదే జగత్తు, ఈ నా యొక్క ప్రతిబింబమే జగత్తు, జగత్తుకు మూలం నేను. అలానే వృక్షానికి మూలం బీజం, బీజం ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతున్నది? వృక్షము నుంచే ఉత్పన్నమవుతూ ఉన్నది. ఒకదానికి ఒకటి విడదీయరాని సంబంధం అది. కావున వాటిని విడదీసి చూపటం అనేది అది సాధ్యం కాదు. ఎందుకంటే అవి రెండు ఒక్కటే కాబట్టి. ఒక్కటైన దానిని విడదీసి చూపుట ఎవరి వల్లనూ కాదది. ఎందుకంటే అవి ఉన్నదే ఏకరూపంగా. మోహమెందుకు మూలమెవ్వరు? దీనికి మూలం ఎవరున్నారు? ఎవ్వరు లేరు. నాకు నేనే మూలం, నేనే జగత్తుకు మూలం, జగత్తే నాకు మూలం. కాబట్టి ఈ విషయాన్ని తెలియాలంటే జోహుకుమని గురుదరి చేరమని మనకు పరమార్థ విచారణ మొట్టమొదటి మిత్రకందార్థం ద్వారా తెలియజేశారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.